మొట్టమొదటి వినాయక చవితి పూజ మన కేఆర్ఆర్ బ్రైట్ పాయింట్ స్కూల్లో చేస్తున్నాము. శాస్త్రోక్తంగా సద్బ్రాహ్మణులైన మన మా ప్రిన్సిపాల్ గారి ఆధ్వర్యంలో ఎదురు పంచేది పంచి కట్టుకొని గణనాయక విఘ్ననాయక.
నువ్వే చూస్తావు ఇంకోసారి.
మా పిల్లలు చేసిన విఘ్ననాయకుడు. ఆకాశం మేఘావృతమై చిన్న చిన్న చినుకులు పడుతూనే ఉన్నాయి లాస్ట్ రాత్రి నుంచి. ప్రశాంతంగా ఉంది. బుద్ధుల వారు కూడా ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేసుకుంటున్నారు. ప్రిన్ ప్రిన్సిపాల్ గారికి పంచి కట్టుకొని పెద్ద మనిషి తరహాలో ఈరోజు పంచి కట్టుకొని కా కారుకు పూజ కూడా చేశారు. ఆదర్శ పక్కరారా, రండి, అయిపోయింది, రావచ్చండి. ఇటు రండి ఒకసారి, ఇట్రా
తీ ఇక్కడ నుంచి తీ.
మీరు కూడా ఒకసారి ఇటు రండి.
రే ఇక్కడ నుంచి తీ దా.
ఇది మా మండపం, చాలా చక్కగా అలంకరించారు.
శోపరి అలంకరణార్థం అక్షతాం సమర్పయామి. అధ పుష్పైం పూజయామి.
సరే,
ఓం గం గణపతయే నమః అనుకుని పుష్పాలతో పూజ చేయండి గణపతి దగ్గర. ఓం ఘం సుముఖాయ నమః. ఓం ఘం మేఘదంతాయ నమః.
లేదు, అందులో స్టోరేజ్ అయిపోయింది.
ఇక్కడే ఉంచండి, అటుకెళ్ళ కొంచెం పక్కన పెట్టండి.
సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణాయ స్వాహ. ఒక చుక్క ఉదకాన్ని చల్లి ఒక చుక్క నీళ్లు ఇక్కడ ఆకులు వదిలేయండి. మధ్య స్వపాద ప్రక్షాళన ఉత్తరా భోజనం సమర్పయామి. తాంబూలాన్ని తాకండి ఇలాగా. పుగి బలైస్తే కర్పూరై ముక్తా చూర్ణేన సమాయుక్తం.